అందరికీ నమస్కారం. ఒక చిన్న టాపిక్ మీతో మాట్లాడాలి అనిపించింది, అందుకనే వీడియో చేస్తున్నా. Ignore the background. ఏంటి అంటే, ఇప్పుడే ఒక ఫ్రెండ్తో మాట్లాడా. మాట్లాడినప్పుడు నిజమే కదా, ఇది మన వాళ్ళతో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. ముఖ్యంగా హిందూ బంధువులతో. మనం ఏదన్నా ఒక విషయం పట్ల రియాక్ట్ అవ్వడానికి చాలా ఉత్సాహంగా ఉన్నాం. ఒక కొంతవరకు ఇది మంచిదే, కానీ ఆచితూచి అడుగు వేయకపోతే లాభం కంటే నష్టం ఎక్కువ. రామ్ చరణ్ గారి విషయమే తీసుకుందాం ఉదాహరణగా. ఏ స్థాయిలో ఆయన పైన వ్యతిరేకత వ్యక్తపరుస్తూ ఉన్నారు, ముఖ్యంగా మేము హిందువులం అనుకునే వాళ్ళంతా కూడా అనేది ఇక్కడ మనం ఓపెన్గా మాట్లాడుకుందాం. రామ్ చరణ్ గారు Ayyappa Mala లో ఉండి <clears throat> దర్గాకి వెళ్ళారు, అక్కడేవో మాట్లాడారు, బొట్టు తుడుచుకున్నారు. ఇవన్నీ కూడా అర్ధ సత్యాలతో కూడుకున్న కొన్ని వార్తలు. ఎందుకంటే అదే ఆయనంతటా ఆయన చెప్తే కానీ ఆ బొట్టు తుడుచుకున్న వీడియో నిజమా కాదా అని తెలుస్తుంది. సరే, అవన్నీ పక్కన పెడితే మనం క్వశ్చన్ చేసే ముందు విధానం ఒకటి ఉంటుంది. ఏ స్థాయిలో క్వశ్చన్ చేస్తున్నాం, ఎంత స్థాయిలో వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాం, దానివల్ల జరిగే పరిణామాలు ఏంటి. ఇప్పటికే ప్రకాష్ రాజు, కమల్ హాసను, సాయి పల్లవి, శృతి హాసను ఇలా లెక్కెట్టుకుంటూ పోతే ఉదయనిధి స్టాలిన్, లేకపోతే జోసెఫ్, విజయ్ జోసెఫ్ ఈ మధ్యనే కొత్త పార్టీ పెట్టారు. Most of the industry people, film industry people anti హిందూగా ఉన్నారు. ఓపెన్గా అందరికీ తెలిసిన విషయం ఇది. సో అంతో ఇంతో, లేదా మనకంటే బెటర్గా, లేదా మన స్థాయిలో కాకపోయినా మనలో కొంత అయినా సరే హిందుత్వాన్ని ప్రకటిస్తున్నటువంటి నటీనటుల విషయంలో రెస్పాండ్ అయ్యేటప్పుడు కాస్త ఆచితూచి అడుగులు వేయాలి కదా. నోటికి కానీ పోస్టులకి కానీ అదుపు అనేది ఒకటి ఇచ్చుకోవాలి కదా. ఇది ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది రామ్ చరణ్ గారు విపరీతమైన తప్పు చేశారు, అదేదో ఇంకా అంతర్జాతీయ న్యాయస్థానంలో తప్ప ఇంకెక్కడ తేలదన్నట్లుగా ఆయన మతం మారిపోయారు, మతం మార్చేసుకుంటే బెటరు, ఆయన ఇస్లాంలో కన్వర్ట్ అయిపోయారు. ఇంకొంతమంది ఏమంటున్నారంటే ఇక రెహమాన్కి సంబంధించి ఇష్యూ లాగుతూ అదొకటి మాట్లాడారు. అసలు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. అలాగే రామ్ చరణ్ గారి భార్య అమ్మని ఆయనకి మద్దతుగా అందరూ చాలామంది మెజారిటీ హిందువుల్లాగా సెక్యులర్ కబుర్లు చెప్పినప్పుడు అదే స్థాయిలో రియాక్ట్ అయ్యారు. కానీ ఇక్కడ మనం ఏం చెప్పాలంటున్నానంటే, నేను ఇక్కడ రియాక్ట్ అయ్యే విధానం మారాలి. మనలో మనమే ఏమన్నా పొరపాట్లు చేస్తే మనకి మనం ఎలా సరిదిద్దుకోవాలి, లేదా సరైనటువంటి సలహాలు ఇవ్వాలి, ఇచ్చే ధోరణి ఎలా ఉండాలి అనేది ఇక్కడ నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. రామ్ చరణ్ గారి విషయమే తీసుకుందాం. ఒక నటుడిగా అంతర్జాతీయ స్థాయిలో తెలుగోడికి పేరు తెచ్చాడు. అట్ the same time ప్రతి సంవత్సరం మాలధారణ వేస్తారు. పది రోజులు మనం మాల వేస్తే తెలుస్తుంది దాని యొక్క ఎఫెక్ట్ ఏంటో. నేను కూడా ఒక రెండు సార్లు మాల వేశా, మూడు సార్లు, ఇంకా చెప్పాలంటే నాలుగు సార్లు, అన్ని మాలలు కలిపి అయ్యప్ప ఒక రెండు సార్లు వేశా.
సో ఇక్కడ నేను అనేది ఏంటంటే, మాలధారణ ప్రతి సంవత్సరం చేస్తూ ఉండటం అనేది అలాంటి సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్స్ ఎంతోమంది సమాజానికి మెసేజ్ ఇస్తున్నట్లు, అరే మన రామ్ చరణ్ వేస్తున్నప్పుడు మనం కూడా వేయాలి కదా అని భగవంతుడికి దగ్గర అవుతారు. ఆ నియమాల్లో ఆటోమేటిక్గా శుద్ధి చేయబడతారు. ఇది కొంతమంది దుష్టశక్తులకి నచ్చదు. నచ్చకపోవటం వల్ల ఇదే అదనుగా హిందువుల ముసుగులో రామ్ చరణ్ గారిని టార్గెట్ చేస్తారు. అలా టార్గెట్ చేయడం వల్ల ఆయన మనోభావం దెబ్బతిని ఆయన ఇంకేదో ప్రకాష్ రాజు లాగాను ఇంకేదో సాయి పల్లవి లాగాను మారిపోతే, ఆయన మారుతారని నేను అనట్లే. ఇవాళ రామ్ చరణ్ కాకపోతే రేపు ఇంకొకతను. సో మనం ఏమంటున్నామంటే, ఇప్పుడు అదే స్థాయిలో మనం అల్లు అర్జున్ మీద కూడా రియాక్ట్ అవ్వచ్చు కదా. అల్లు అర్జున్ ఆహా అనే షోలో క్రిస్టియన్స్ని క్రిస్టియానిటీని ఎండోర్స్ చేస్తున్నట్లుగా మాట్లాడాడు ఆయన. క్రిస్మస్ ట్రీ గురించి వర్ణిస్తూ అతని మీద ఎందుకు మనం తిరుగుబాటు చేయట్లేదు? ఈ స్థాయిలో అంటే ఎంత నేరానికి అంత శిక్ష అన్నట్లుగా ఎంత పొరపాటుకి అలాంటి రియాక్షన్ ఉండాలి. రామ్ చరణ్ గారు పొరపాటు చేశారని అనుకుందాం. అయ్యా రామ్ చరణ్ గారు, దయచేసి మిమ్మల్ని నమ్ముకుని చాలామంది ఉన్నారయ్యా, మీ ఫ్యాన్స్, మీరు ఫాలో అవుతున్న వాళ్ళు, మిమ్మల్ని మీరే ఆదర్శంగా చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. దయచేసి కొంచెం గురుస్వామి వారి దగ్గర కొంచెం సూచనలు తీసుకోండి అని చెప్పవచ్చు, లేదంటే ఇగ్నోర్ చేయొచ్చు. ఎందుకంత విపరీతమైనటువంటి వేగముతో రియాక్ట్ అవ్వాలి? రామ్ చరణ్ పేరంట రా రామ్ రహీం అంట పేరు మార్చేశారు. ఆయన బయట దేశాలకు వెళితే ఒక చిన్న బాక్స్ ఉంటుంది, ప్రేయర్ బాక్స్ లాగా. అందులో మన హిందూ దేవీ దేవత విగ్రహాలు ఉంటాయి. వాటిని ఓపెన్ చేసి అంత బిజీ స్కెడ్యూల్లో కూడా వాళ్ళు ప్రార్థన చేసుకుని దీపం వెలిగించి వెళ్తారు. ఉపాసన గారి విషయంలో కూడా ఎస్, సెక్యులర్ పాఠాలు అనేవి హిందువుల చెవిలో పడినప్పుడు, ముఖ్యంగా కట్టర్ హిందువుల చెవిలో పడినప్పుడు కొంచెం కోపం వస్తుంది. ఎందుకంటే వాటితోనే జో పెట్టేశారు మనల్ని. కానీ ఉపాసన గారు కూడా తమ బిడ్డకి పేరు పెట్టింది, పేరు పెట్టినటువంటి తీరు మనం చూస్తే అమ్మవారి పేరు పెట్టారు. ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకొని వాళ్ళు ఏ స్థాయిలో ఆచరిస్తున్నారు, మనం కూడా అదే స్థాయిలో ఆచరిస్తున్నామా? అంత బిజీగా ఉండిన వాళ్లే అంత చేస్తున్నప్పుడు వాళ్ళతో పోల్చుకుంటే మనకు కొంచెం ఖాళీ సమయం ఎక్కువగానే ఉంటుందిగా. మనం హిందుత్వాన్ని ఎంత ఆచరిస్తున్నాము? మాట్లాడితే ఎంతసేపు అవతల వాడిని ఎలా పాయింట్అవుట్ చేయాలి ఇన్ the name of Hindutva అని చూస్తాం. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నటువంటి కొంతమంది సోదరులు లేదా సోదరీమణులు ఏమనుకోవచ్చు, బొట్టు పెట్టుకోకుండా వీడియో చేస్తాం అనుకోవచ్చు. కావాలనే నేను బొట్టు మరీ హైలైట్ చేయలేదు ఇక్కడ, అంటే అది కూడా ఒక సందేశంగా చెప్దామని విభూది పెట్టుకున్నాను. సరే, బొట్టు పెట్టుకోకపోతే పొరపాటును పెట్టుకోలేదు అనుకోవచ్చు, దాన్ని ఇగ్నోర్ చేయాలి. కాంటెంట్ని మిస్ అవుతూ వేరే వేరే విషయాలు కన్వే చేయటం వల్ల మనలో మనకి చీలికలు వస్తాయి. ఈ సున్నితమైనటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోకపోతే చాలా చాలా పొరపాట్లు లేకపోతే ప్రమాదంలో పడతాము. ఇది నేను నా ఫ్రెండ్తో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో గ్రహించాను.
పూరి జగన్నాథ్ అనే ఒక డైరెక్టరు హిందువుల్ని డైరెక్ట్గా మాదర్ చోద్ అనేశాడు. నాలుగు సంవత్సరాల క్రితం చేసినటువంటి ఒక పాడ్కాస్ట్ అయినప్పటికీ రీసెంట్గా దాని గురించి మనం మాట్లాడాం. ఇప్పటికీ ఆ ఆడియో అతని ఛానల్లో డిలీట్ చేయలేదే. పైగా కేసులు పెడతామనో ఇంకేదో ఇంకేదో అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నాడు. మళ్ళీ అగైన్ ఆయన తప్పును తెలుసుకోకుండా మాట్లాడుతూ ఉన్నాడు హిందువులకు వ్యతిరేకంగా. సో అటువంటి వ్యక్తుల మీద ఎందుకు రియాక్ట్ అవ్వరు? కొంతమంది నాయకులు చాలా దుర్మార్గంగా హిందుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతారే, వాళ్ళ గురించి ఎందుకు మాట్లాడరు? కేటీఆర్ గారు ఉన్నారు, జై శ్రీరామ్ అంటే కూడు పెడతదా అన్నారు. ఎంత రియాక్ట్ అయ్యాం? రామ్ చరణ్ గారి విషయంలో రియాక్ట్ అయినంత స్థాయిలో రియాక్ట్ అయ్యామా? మనకి మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. నేను అనేది హిందుత్వాన్ని ఆచరిస్తున్న వాళ్ళు, ఇక్కడ రామ్ చరణ్ గారు ఆచరిస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఆచరిస్తున్నారు. చాలామంది ఏం చేస్తున్నారు ఇంటర్లింక్ అంటే, రామ్ చరణ్ గారు ఏదో తప్పు చేశారు, పవన్ కళ్యాణ్ ఎక్కడున్నావు, అల్లు అర్జున్ ఏదో చేశారు, పవన్ కళ్యాణ్ ఎక్కడున్నావు, ఇదేదో బాగుంది, దేశంలో ఏ సమస్య వచ్చినా మోదీ ఎక్కడున్నావు అన్నట్లుగా మెగా ఫ్యామిలీ లేదా అల్లు ఫ్యామిలీలో ఎవరు ఏ తప్పు చేసినా పవన్ కళ్యాణ్ ఎక్కడున్నావు. నేనేది ఇది ఇక్కడ అభిమానంతోనో లేకపోతే దేంతోనో చెప్పట్లేదు. మనం వాళ్ళు సనాతన ధర్మాన్ని ఎండోర్స్ చేస్తున్నటువంటి విషయాన్ని కూడా గమనించాలి. వాళ్ళు ఆచరిస్తున్నారు సనాతన ధర్మాన్ని, మనం కొంచెం కొన్ని విషయాల పట్ల చాలా జాగ్రత్తగా స్పందించాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరుగుతుంది తప్ప ఎవరిని కించపరచాలని కాదు. కొంచెం ఆలోచించి రెస్పాండ్ అవుదాం. ధార్మిక విషయాలు ఫాలో అయ్యేవాళ్ళు, ధర్మ సంస్థలు నడిపేవాళ్ళు లేదా రైట్ వింగ్ ఛానల్స్ని నడిపేవాళ్ళు, వారికి సంబంధించిన వార్తలు ఏ వచ్చినా కూడా పాజిటివ్ ఆర్ నెగిటివ్ కాస్త ఆగి చూసి వెళ్ళాలి. I mean react అవ్వాలి. అలా కాకుండా లేదు మనం దొరికాడన్నట్లుగా రియాక్ట్ అయితే, ఇప్పుడే అన్నారుగా <clears throat> బటెంగేతో కటెంగే అని. సో మనలో మనమే మనకు తెలియకుండా మనం విడిపోతూ ఉన్నాం. విడిపోతే ఏమవుద్ది? పడిపోతాం. పడిపోతే ఏమవుద్ది? దుష్ట శక్తులకి పెద్ద కష్టం లేకుండా వాళ్ళ ఆట చెల్లిపోయినట్లు అవుతుంది. కొంచెం ఆలోచిద్దాం. ఇంకా చాలా విషయాలు నా మైండ్లో ఉన్నాయి, కానీ ఇప్పుడు ఆ కాల్లో మాట్లాడిన విషయాలన్నీ కూడా నాకు గుర్తు రావట్లేదు, స్ట్రైక్ అవ్వట్లేదు. సో ఒకసారి ఆలోచించి రియాక్ట్ అవుదాం ఇలాంటి విషయాల పట్ల. రామ్ చరణ్ గారు అనే కాదు, ఎవరైనా సరే సినిమా ఇండస్ట్రీలో సనాతన ధర్మాన్ని అంతో ఎంతో పాటిస్తున్న వాళ్ళు పొరపాట్లు ఏమైనా చేస్తే మర్యాదపూర్వకంగా విన్నవిద్దాం. అంతేకాని తీవ్రమైనటువంటి హెచ్చరికా స్వరంతో చేస్తే దానివల్ల లాభం కంటే నష్టమే ఉంటుందని చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. సో దీనికి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్.